ఈ కుర్చీలు ఇవి ఎక్కడ చూస్తే అక్కడే ఉంది.
లైట్స్ ఆన్ చేయండి.
ఒసే పెండమ్మా, ఒసే పెండమ్మా, ఎక్కడ చచ్చావే? చూడండి అమ్మా, వందకి రెండు వందలకి వస్తుందని నాకు చీప్ పని మనిషిని పెట్టుకోకండి మీ ఇండ్లలో, ఓకేనా? కొంచెం కాస్ట్లీ, వంద ఎక్కువైనా కాస్ట్లీ పని మనిషిని పెట్టుకోండి. ఒసే పెండమ్మా, ఎక్కడున్నావు రావే?
ఉన్నాను అమ్మగారు, వస్తానండి.
ప్రోగ్రామ్ టైం అయిపోతుంది, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి.
కాస్ట్లీ పెంటాం గారు చీర బాగుంది.
ఎక్కడికి వెళ్తున్నావు? కుర్చీలు ఎవరు సర్దుతారు?
ఏ ఎవరు అటు ఇటు తిరగకండి, మీరు పక్కకు పోవాలి.
శుభ్రంగా మళ్ళీ నీ మురికి చేతులతో ముట్టుకోకు. సర్దేశావా అన్ని?
సర్దేశాను అమ్మగారు.
వెళ్ళు వెళ్ళు, నాకు అందుబాటులో ఉండు కాస్త. ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటే మూలన ఉండక. ఇంతకీ ప్రోగ్రామ్ ఏంటో చెప్పలేదు కదా మీకు. ఈ రోజు ప్రోగ్రామ్ జీవ కిరీటం ఎవరికి అనే అంశం మీద పోటీ జరుగుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరుగా మనకు పరిచయం చేద్దాం పోటీలో పాల్గొన్న వాళ్ళందరూ. ఇప్పుడు ఒక పెద్ద వ్యాపారం వస్తుంది, ఆ వ్యాపారం ఎవరో తెలుసుకుందాం.
Hello hello Hello.
First contestant.
డుర్రు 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 డుర్రు.
ఓలమ్మో ఓలమ్మో ఓలమ్మో, నా బర్రెగాని ఇటు వచ్చేసినదా ఏంది?
నీ బర్రె ఇటెందుకు వస్తుందమ్మా? ఎందుకు ఎవరు నువ్వు?
నేనా బర్రెల కాపరినమ్మా.
బర్రెలు కాపరి ఇక్కడ పని ఏంటమ్మా, నువ్వెందుకు వచ్చావు?
అదేదో జీవకిరీటం కాంపిటీషన్ జరుగుతుందంట కదా, అదేదో పట్టుకుని పోదామని వచ్చేసిన.
జీవ కిరీటం కాంపిటీషన్ నీకు ఇచ్చేస్తున్నారేటి? ఇంతకీ నువ్వు ఏ ఏం చేస్తావు? నీ బర్రె ఎలా ఉంటుందేంటి?
నా బర్రె సేమ్ మీకులాగే ఉంటుందమ్మా,
సూపరు.
నేను దీంతో ఆడుకుందామంటే ఇది నాతో ఆడుకుంటుంది. నాలాగా నీలాగా?
మీలాగేనమ్మా.
సారీ అమ్మ, ప్లీజ్ బీ సిటెడ్.
రెండు కొమ్ములుంటాయి, ఇంత మూత ఉంటుంది, ఇంత తోక ఉంటుంది, అదేనమ్మా నా బర్రె.
అర్థమైందమ్మా, అర్థమైంది, వెళ్ళి కూర్చోండి. Please be seated please.
ఓ సోస్, మీకే వచ్చేసిన ఇంగ్లీషు, నాకు వచ్చిన ఇంగ్లీషు
నీకు వచ్చేటి ఇంగ్లీషు ఏటా ఇంగ్లీష్ మాకు చెప్ప చెప్పటి ఏంటి?
వచ్చేసినమ్మా.
ఇంగ్లీష్ కూడా బిజినెస్ కూడా ఇంగ్లీష్లో చేస్తావా?
This is పేడ, this is కర్ర, this is పిడక.
అదేనా ఇంగ్లీషు? ఈ ఇంగ్లీష్తోనే బిజినెస్ చేస్తున్నావా?
అవునమ్మా, నా బిజినెస్కి ఒక యాప్ ఉందమ్మా.
యాప్ కూడానమ్మా, మాకు చెప్పండి అమ్మా యాప్ ఏంటో.
బగోచా బగోచా.
బగోచానా? ఇదేం యాప్ అండి?
బా అంటే బర్రె, గో అంటే గొర్రె, జూ అంటే జుర్రే.
అమ్మ జురుకుంటూ వెళ్ళి అక్కడ కూర్చో అమ్మ. జుర్రుకుంటూ వెళ్ళి నీ బర్రెలు కాసుకోవడం కాదు కానీ జీవ కిరీటం ఇవ్వడానికి ఇంకొక ఆయన వస్తారు, వెళ్ళి కూర్చో.
కరెస్ట్ కరెస్ట్.
అమ్మో గొప్ప వ్యాపారం వచ్చిందండి. నెక్స్ట్ ఎవరు వస్తారో చూద్దాం. నెక్స్ట్ ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి మన దగ్గరకు వస్తున్నారు, రావాలి.
ముందు
ఒక పలుకుబడి వ్యక్తి జీవకిరీటం కోసం పోటీ పడుతున్నారు.
జరగండి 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 పందిరి సుజాత గారికి జై.
జరగని జరగని పందుల సుజాత గారికి జై.
జరగండి జరగండి జై.
పంది పంది అని ఎవరిని అంటున్నారమ్మా?
ఇదిగో ఎదురుగుండా కనపడుతుంది కదా పంది.
ఈ పందినే పంది అంటున్నారా?
Hi, I am central minister.
అర్థమవుతుంది, సెంటర్లో నుంచి సెంట్రల్ మినిస్టర్ అంటే మాకు అర్థమవుతుంది ఏంటి? ఎందుకు ఎందుకు వచ్చావు చెప్పు.
మిమ్మల్ని చూస్తుంటే నా మనసు పొంగిపోతుంది.
ఉప్పులు కారాలు ఎక్కడ వేయకమ్మా, ఎందుకు వచ్చావో చెప్పు.
మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు.
చచ్చిపో, వచ్చిపో అంటున్నానమ్మా, వచ్చిపో అంటు.
ఏంటి చచ్చిపోనా? నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకమ్మా.
అలాగే అమ్మా, అలాగే అమ్మా, చెప్పు ఎందుకు వచ్చావు?
సరే సరే కానీ అదేదో జీవకిరీటం ఇస్తున్నారంట కదా, ఇచ్చేస్తే అసెంబ్లీకి వెళ్ళాలి నేను.
నువ్వు అసెంబ్లీకి వెళ్ళేదాకా ఆగవా జీవకిరీటం?
అస్సలు ఒక ఐదు నిమిషాలు కూడా ఆగలేను అస్సలు.
ఐదు నిమిషాలు కూడా ఆగలేవు. ఐదు గంటలు లేట్ అవుతుంది, వచ్చి కూర్చోండి అమ్మా.
ఓ okay sir.
అమ్మో అసెంబ్లీ అంట పార్లమెంట్ అంట, ఈవిడే జీవకిరీటానికి హెడ్లా చెప్తుంది. సరే నెక్స్ట్ ఇంకెవరు వస్తున్నారో చూద్దాం. ఒక ప్రముఖ వ్యాపారవేత్త మన మధ్యలోకి వచ్చింది. మైక్ తీసు.
ఇక్కడ ఏదో జీవకిరీటం ఇస్తారంట కదా, అది ఇచ్చేస్తే నేను వెళ్ళిపోయి బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి.
ఎవరమ్మా?
ఫోన్ కాల్స్ వెయిటింగ్లో.
ఇచ్చేస్తాం కానీ ఇంతకీ మీరెవరు?
నేనా ప్లాస్టిక్ కుర్చీలు కొంటాం, ఇనుప సామాన్లు కొంటాం.
ఇనప సామాన్లు బెచ్చా మనం?
అవును,
ఇలాగే చేస్తావా బిజినెస్?
ఒకసారి కూర్చోమ్మా చెప్తా.
బిజినెస్ చెప్పడానికి నన్ను కూర్చోబెడుతున్నావా?
అవునమ్మా,
కూర్చో.
చెప్పలేదు బాబు, చెయ్యలా చెయ్యలే. అయ్యయ్యో రయ్యో రూపాయి అయ్యో,
అయ్యయ్యో ఓరయ్యో రూపాయి అయ్యోనా?
ఓరయ్యో నాయయ్యో రూపాయి అయ్యో.
ఇస్తారయ్యో, నీ బిజినెస్ ఏంటో నాకు తెలుసయ్యో. మనం ఎందుకు వచ్చినట్టు ఇక్కడికి?
జీవకిరీటం పొందడానికి
ఎక్కడ చేస్తామండి మన బిజినెస్?
పైన గ్రామంలో
పైన గ్రామంలోనా?
మావిడారి సెంటర్ నాదే, పైన గ్రామం నాదే.
అన్నీ మీయేనా అమ్మా?
అవునమ్మ,
ఇప్పుడు జీవకిరీటం మీకు ఇచ్చేస్తారా అమ్మా?
గుడి దగ్గర నాలుగు మెట్లు కూడా నాయే.
నీయేనా అమ్మా? వెళ్ళు కాసేపు కూర్చుని వెయిట్ చేయండి అమ్మా, వస్తా. సరే సరే, ఆ కుర్చీ ఇంకా ఇరగలేదు, ఇరిగితే నీకే ఇస్తాంలే, కూర్చో.
ఈ కుర్చీ తప్పకుండా నాకే ఇవ్వాలి.
అమ్మో పెద్ద బిజినెస్ ఆవిడ, ఇంత వ్యాపారం గొప్ప వ్యాపారం అని నాకు తెలియలేదు. సరే నెక్స్ట్ పోటీకి ఎవరు వస్తున్నారో చూద్దాం.
జ్ఞాని, మహాజ్ఞాని, అనంత జ్ఞాని, అత్యంతగా కొనియాడబడుచున్న జ్ఞానిని నేనే.
అజ్ఞాని గారు, నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి.
అయ్యో జ్ఞాని కాదే, అజ్ఞా ఆ జ్ఞాని,
ఆ జ్ఞానియా అజ్ఞానియా అండి?
ఆ జ్ఞాని.
ఆ జ్ఞానియా అండి. ఈ గ్యాప్ చాలా అండి, సరిపోతుందా అండి?
అవునండి, సరిపోతుంది సరిపోతుంది,
ఇదే గ్యాప్. మీరు అజ్ఞాని కదా, ఎలాగో జీవకిరీటం మీకే వస్తుంది. ఒక్క పద్యం మా కోసం.
పాడతాను పాడతాను.
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, నాన్న కొట్టాడా, చెల్లి కొట్టిందా, నువ్వు కొట్టావా?
అమ్మ నేను నేను కొట్టలేదమ్మా, నేను కొట్టలేదు. మీ పద్యానికి, మీ అజ్ఞానానికి, మీ జ్ఞానానికి నిజంగా ఖచ్చితంగా దేవుడు వచ్చి జీవకిరీటం నీకే ఇస్తాడు. కాసేపు వెయిట్ చేయండి,
సరే సర్లే, కానీ ఇక్కడ ఏదో జీవకిరీటం పోటీ జరుగుతుందంట కదా, అది ఏదో ఇస్తే నేను వెళ్ళిపోతాను.
ఇస్తా ఇస్తారమ్మా, నేను కాదు, వెనకాల ఒక ఆయన వస్తాడు, ఆయన ఇస్తారు, కూర్చోండి.
నా జ్ఞానానికి నాకే వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు.
నాకు అదే, నీ అజ్ఞానానికి నీకే వస్తుందని నాకు కూడా తెలుసు. జ్ఞానంట అజ్ఞానంట, ఈవిడికి జీవకిరీటం ఇవ్వాలంట, ఏమో. నెక్స్ట్ ఇంకెవరు వస్తున్నారో చూద్దాం.
ఈ స్టిల్ బాగుందా, ఈ స్టిల్ బాగుందా, ఎన్ని లైక్లు, ఎన్ని సబ్స్క్రైబర్లు, ఎంతమంది ఫాలోవర్స్.
హలో, ఎవరండి?
నిప్పు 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 నిప్పు.
ఏం నిప్పమ్మా, కొంపలంటించడానికి వచ్చావా?
కాదు, నిన్నంటించడానికి వచ్చాను.
వద్దమ్మా, నన్ను అంత పని చేయకు. ఎందుకు, ఎవరు మేడం మీరు?
నేనెవరో తెలీదా?
తెలీదు.
నేను పెద్ద సింగర్ని.
సింగరా? మీరు సింగరా? మాకు మా కోసం ఒక పాట.
తెలుసును పాపా, తెలుసును మమ్మీ, తెలుసును నాకు తెలుసును. మీరు కూడా మీరు కూడా తెలుసును పాపా, తెలుసును డాడీ, తెలుసును నాకు తెలుసును.
తెలుసు నువ్వు నాకు.
అదే నేను.
మేడం, నేను మీకు పెద్ద ఫ్యాన్ మేడం.
ఓ వావ్,
ఎందుకు వచ్చారండి ఇంతకు ఇక్కడికి?
ఇక్కడ ఏదో జీవ కిరీటం వస్తుందంట కదా, అది నాకే వస్తుందని వచ్చాను.
మీకే వస్తుందని ఎలా అనుకుంటున్నారు?
నేను గొప్ప సింగాన్ని, అందగత్తిని, నాకు రాకపోతే ఇంకెవరికి వస్తుంది?
అన్న మందగత్తరా మీరు?
అందగత్తి.
అందగత్తండి. వెళ్ళి కాసేపు వెయిట్ చేయండి, జీవకిరీటం వస్తుంది మీకు. సరే అండి, ఇంతమంది ఇన్ని రకాల కేటగిరీస్కి చెందిన వాళ్ళందరూ జీవకిరీటం కోసం పోటీ పడుతున్నారు. సో ఇప్పుడు ఎవరు వస్తారో చూద్దాం. అబ్బబ్బా, ఈ పని మనిషి చెప్పిన పని చేయదండి. వసే పెంటమ్మా, గెస్ట్లు వచ్చి ఎంతసేపు అయిందే? వాళ్ళకి టీలు కాఫీలు ఇచ్చేది ఏమైనా ఉందా లేదా?
వస్తున్నాను అమ్మగారండి.
సరే, కాసేపట్లో జీవకిరీటం ఇవ్వడానికి మన మధ్యకి ఎవరు వస్తున్నారో తెలుసా? ఎవరు వస్తున్నారో తెలుసా?
ఇంకే
Jesus Christ ప్రభు వారు జీవకిరీటం ఇవ్వడానికి వీళ్ళలో ఎవరో ఒకరిని ఎంచుకోబోతున్నారు. ఆ వీళ్ళకి ఎందుకు ఇస్తారులే, మధ్యలో నేను ఉన్నాను కదా, వీళ్ళందరినీ తీసుకొచ్చాను, నాకు కూడా ఇవ్వచ్చు.
ఏంటి పెంటమ్మ టీ ఎలా ఉంది? ఏంటి పెంటమ్మ టీ ఎలాగుంది?
పెంటమ్మ సరిగా పని చేయట్లేదమ్మా, చీప్ పని మనిషి అన్నాను కదా, అందుకే సరిగ్గా పని చేయట్లేదు. సరిగ్గా ఇచ్చాడు.
సరే, జీవకిరీటం ఇవ్వడానికి మనకి యేసు ప్రభు వారు విచ్చేయిచున్నారు. సో ఒక్కొక్కరిని పిలుద్దాం. అసలు ఏ ఒపీనియన్ ఏంటో చూద్దాం. మీకు జీవకిరీటం మీద మీ ఒపీనియన్ ఏంటండి?
నా జ్ఞానానికి నా తెలివికి నాకే వస్తుందని నాకు ముందే తెలుసు.
మీరండి?
నా వ్యాపారాన్ని చూసి నాకే వస్తుందని నేనే అనుకున్నాను.
నా పలుకుబడి చూసి నాకే వస్తుంది అనుకుంటున్నాను.
నా బిజినెస్ బట్టి నాకే వస్తుందండి.
నిజమే అమ్మా, మీ బిజినెస్ని బట్టి మీకే ఇవ్వచ్చు.
నా అందానికి నా పాటకి వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు.
సరే అండి, మీకు అందరికీ రాకుండా నాకు వచ్చేస్తే ఏం చేస్తారో వీళ్ళందరూ. ఏ పెండమ్మా కిందకెళ్ళు.
అమ్మగారు అమ్మగారు ఏసై వస్తారట కదా, ఒకసారి చూసి వెళ్ళిపోతాను అమ్మగారు.
నువ్వు ఏసైని చూడడానికి కాదు కదా, స్టేజ్ ఎక్కడానికే నీకు అర్హత లేదు.
దూరం నుంచి చూసి వెళ్ళిపోతాను అమ్మగారు.
నువ్వు అసలు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెళ్ళు.
దూరం నుంచి చూసి వెళ్ళిపోతాను అమ్మగారు.
నువ్వు చూడడానికి
మీ కాళ్ళు పట్టుకుంటా
నా కాళ్ళు పట్టుకోవద్దు, నీకు అర్హతే లేదు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడి నుంచి.
దూరం నుంచి చూసి వెళ్ళిపోతాను అమ్మగారు.
అమ్మా కుమారి లూదియ,
ఏ పెండమ్మా వెళ్ళిపో, నువ్వు కిందకి వెళ్ళిపో. అమ్మగారు ప్లీజ్, అమ్మగారు
ప్లీజ్ అమ్మగారు, ఇక్కడే ఉంటారు.
అమ్మా కుమారి, అమ్మా కుమారి లూదియ. చెప్పు, నేనే అయ్యగారు చెప్పండి.
అయ్యగారు చెప్పండి.
అయ్యగారు చెప్పండి కాదు, ఎందుకు నేను
ఏ అర్హత లేని నాకు ఇంత గొప్ప ధన్యత ఇచ్చినందుకు నీకేమిచ్చి రుణం తీర్చుకోలేమయ్యా. వందనాలు యేసయ్యా.
వందనాలు. కాళ్ళ మీద పడుకో. ఏంటి ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉండగా ఏసై వచ్చి ఈ పని మనిషి, అర్హత లేని పని మనిషికి జీవకిరీటం ఇచ్చారా? అస్సలు అనుకోలేదు మేము ఈవిడికి జీవకిరీటం వస్తుందని.
ఎవరైతే బలిష్టమైన చేతుల కింద దేని మనసుకులో అయ్యండి తన్ను తాను తగ్గించుకొని ఇరిగి మనసును నలిగిన ఇరిగి నలిగిన మనసు ఎవరైతే ఉంటారో వారు నాకు ఇష్టము. నా కుమార్తె లూదియ వీళ్ళు ఎన్ని పనులు ఉన్నా ఏం చేసినా కానీ తన ప్రార్థన జీవితాన్ని మర్చిపోకుండా నన్ను కోరుకున్నది. కానీ నేను అందచందాలు కానీ అర్హతలు కానీ హోదాను కూడా చూసేవాడిని కాదు. నేను అందరికీ దేవుడినే ఉన్నాను. ఎవరైతే నన్ను మనోపూర్వకంగా నన్ను పిలుచుకుంటారో వారికి నేను జీవకిరీటం ఇస్తాననేది చిన్న నాటిక యొక్క సారాంశం.
చప్పట్లు కొడదాం గట్టిగా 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 ఇంకా గట్టిగా.